కొంతమంది కంద పిల్లకి పూజ చేసుకుంటారు కదా, ఇలా కంద మొక్కలకి ఎవరికైనా కావాలంటే చెప్పండి. నా దగ్గర అయితే చాలా పిలకలు వచ్చేసేస్తున్నాయి. చూడండి, చిన్న గడ్డ లోపల ఇంతది పెట్టాను చూడండి, ఇది అదే అదే ఎంత ఎన్ని వచ్చినాయో. అందుకే అమ్మాయిలకి కందిచ్చి పంపిస్తారు అన్నమాట. పెళ్ళప్పుడు మనకి పెళ్ళిలో కంపల్సరీ కంద పెడతారు, ఎందుకంటే అమ్మాయిలకి ఇది చాలా హెల్త్కి మంచిది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని క్యూర్ చేయడానికి కంద బాగా హెల్ప్ అవుతుంది. అందుకే పెళ్ళిలో పెళ్ళిలో పతానంపేటలో కంపల్సరీగా కంద వేసి పంపిస్తారు. మన వాళ్ళు చాలా ఇంటెలిజెంట్ ఫెలోస్ అండి. అందుకే ప్రతి దాని వెనక, ప్రతి సిద్ధాంతం వెనక సైంటిఫిక్ రీజన్ ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ ఒకటి వచ్చింది, ఇంకా ఇలా కింద వేరే పాట్స్లో కూడా ఉన్నాయన్నమాట. కంద ఒకసారి మనం వేసామంటే ఇక లైఫ్ లాంగ్ మనం వేయవసరం లేదు, అది వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. మనం ఎక్కడైనా ఫారెస్ట్ జోన్లకి వెళ్ళినా కూడా మనకి ఈజీగా ఈ ఫుడ్ అనేది దొరుకుతుంది అనమాట కంద. చూడండి, ఇక్కడ కూడా ఒక కంద పిలక ఉంది. ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను ఇస్తాను. ఇక్కడ కూడా వన్ టూ త్రీ ఉన్నాయి.